Operation Sindoor భారతదేశం చాలా గర్వంగా చెప్పుకునేటువంటి కార్యక్రమాన్ని, ముఖ్యంగా ఉగ్రవాదుల్ని ఏరివేతకు సిద్ధమైనటువంటి ఆర్మీ చేస్తున్నటువంటి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలని మనం చూస్తున్నాం. వాళ్ళెంతో కష్టపడి వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ప్రాణాలు ఇచ్చి మన ప్రాణాలని కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఆర్మీకి మనం ఏం చేస్తున్నాం, ఇదే ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నాను. మనందరికీ తెలుసు, indian army అంటే ఏ దేశానికి సంబంధించినటువంటి వాళ్ళైనా కానీ వాళ్ళ ఆర్మీ లేకపోతే ఎవరు కూడా బ్రతకలేరు. ముఖ్యంగా ఎన్నో దేశాలు ఆర్మీ సరిగ్గా పనిచేయకపోతే ఎలా ఉంటుందో మనం చూసాం. ఈవెన్ పాకిస్తాన్ కావచ్చు, బోల్డ్ అనేటువంటి అటు వేరే కంట్రీస్ కావచ్చు. ముఖ్యంగా మన భారతదేశానికి ఒక బలమైనటువంటి బంధం ఉంది దేశానికి, ఆర్మీకి. ఎందుకంటే వాళ్ళ కష్టంతోనే ఈ భారతదేశాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈరోజు మనం ఇలా మాట్లాడుకుంటున్నామన్నా, ఇలా హ్యాపీగా స్వేచ్ఛవాయువులు పీల్చుకుంటున్నామన్నా అది ఆర్మీ ఇచ్చినటువంటి ధైర్యమే. వాళ్ళు ప్రాణాలు ఇచ్చి మనల్ని కాపాడుతున్నటువంటి వ్యక్తులు. అలాంటి ఆర్మీ బలంగా ఉంటేనే మనం ఇలా ఉండగలుగుతాం. ముఖ్యంగా చాలామంది రీసెంట్గా ఆర్మీ గురించి లేదంటే పాకిస్తాన్ మీద ప్రేమ ఎక్కువ అయిపోతున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఒక్కరోజు ఆ బోర్డర్ దగ్గరికి పంపించి, ఎస్ నువ్వు వెళ్ళి పాకిస్తాన్ ఇష్టపడుతున్నావు కదా, పాకిస్తాన్ వైపు ఉండి మాట్లాడి చూడు అని చెప్పి పంపిస్తే సరిపోద్ది. పాకిస్తాన్లో ఉండి అది ఎవడైనా కావచ్చు. అంటే వాళ్ళకి అలా మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఇచ్చింది కూడా మన ఇండియన్ ఆర్మీనే. ఎందుకంటే అలాంటి స్వేచ్ఛను ఇవ్వకపోతే ఎప్పుడో ఏసిపడి దొబ్బేవాళ్ళు. సో ఇలాంటి పరిస్థితుల్ని మన indian army ఎప్పుడూ ఫేస్ చేసుకుంటూ నిరంతరం కంటి మీద కునుకు లేకుండా బోర్డర్ నుంచి india లోపల బయట సముద్రంలో ఎక్కడైనా సరే, మంచు కొండల్లో కావచ్చు, ఎడారిలో కావచ్చు, ఎండలో కావచ్చు, వర్షంలో కావచ్చు, కొండల్లో, గుట్టల్లో, సముద్రంలో అన్నిటిలో కూడా గస్తీ కాస్తూ ఈ దేశాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతుంది. ఈ దేశాన్ని అంటే మనల్ని. అలాంటి ఈ దేశానికి మనం ఏమి ఇస్తున్నాం అనేది కూడా చూడాలి. అందుకనే మా నుంచి, నా నుంచి ఒక చిన్న విన్నపం మోదీ గారికి కానీ, ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్కి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, భారతదేశ ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ అలాగే మిగతా పార్టీలు అన్నిటికీ కూడా ఇది ఒక చిన్న విన్నపం. ఇప్పటికే చాలామంది అనుకుంటున్నదే ఇవి నేను చెప్తున్నా. ఎందుకంటే ఎన్నో ట్యాక్సులు చూసాం భారతదేశంలో. చెత్త మీద పన్ను వేశారు, ఇంకొక దాని మీద పన్ను వేశారు, ఇంకొక దాని మీద పన్నులు వసూలు చేస్తున్నారు. స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ ఎన్నో చేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆర్మీకి సంబంధించి సపరేట్గా ఒక బడ్జెట్ను కూడా కేటాయిస్తూ వస్తుంది. కానీ మనందరికీ తెలుసు, మన భారతదేశం మీద దండయాత్ర చేయటానికి ఎన్నో దశాబ్దాలుగా, ఎన్నో యుగాలుగా అనేక దేశాలు, అనేక రాజ్యాలు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాయి. దాన్ని జాగ్రత్తగా తిప్పుకొడుతున్నటువంటి ఆర్మీ కూడా చాలా బలంగానే ఉండాలి. ముఖ్యంగా మన పక్కనే ఉన్నటువంటి ఉగ్రదేశం పాకిస్తాన్, ఇంకొక పక్క గోతికాడ నక్కలా కాచు కూర్చున్నటువంటి బంగ్లాదేశ్, చైనా, అనేకమైనటువంటి దేశాలు. ఎప్పుడు ఈ దేశాన్ని ఆక్రమించుకుందామా, ఈ దేశంలో ఉన్నటువంటి వనరులన్నీ దోచుకుందామా అనుకునేటువంటి పరిస్థితులు. సో మనం ఇంత హ్యాపీగా ఉండాలన్నా కూడా ఇన్ని ట్యాక్సులు పెట్టారు, హ్యాపీ. ఎంత డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇంకా హ్యాపీ. కానీ ఆర్మీ కూడా indian army ట్యాక్స్ అని చెప్పి ఒకటి పెట్టండి, ఇదే మా కోరిక. ఎన్నో డబ్బులు ఎంతోమంది ఎన్నో విధాలుగా పిచ్చి పిచ్చి వాటికి, చిన్న చిన్న వాటికి ఖర్చు పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తాగి తందనాలు చేసి ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్క ఇండియన్ ఆర్మీకి ఈ ఒక్క ట్యాక్స్ రూపంలో మీరు వసూలు చేస్తే అది రూపాయి నుంచి 5 రూపాయలు చాలు. ప్రతి మనిషి దగ్గర ఒక రూపాయి నుంచి 5 రూపాయల లోపు వసూలు చేస్తే ట్యాక్స్ రూపంలో మీరు కష్టపడినటువంటి సొమ్ములో, లేదంటే మీ బ్యాంకులోనో ఇంకొకలోనో మీరు కష్టపడినటువంటి దాంట్లో ఒక రూపాయి నుంచి 5 రూపాయల లోపు ఇండియన్ ఆర్మీకి ఇస్తే ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే ఒక బలమైనటువంటి శక్తిగా indian army అవతరిస్తుంది. మన వైపు చూడాలన్నా కూడా ఈ ప్రపంచం వణికేలా చేస్తుంది. దానికోసం ఒక బలమైనటువంటి నిర్ణయం అన్ని రాజకీయ పార్టీలు కలిసి ప్రాంతాల వారీగా, మతాల వారీగా అందరూ ఒక్కతాటిపైకి వచ్చి ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేయాలి. ఇలాంటి బిల్లును కూడా ఒకటి అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మోదీ గారి సారథ్యంలో పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలామంది కల, చాలామంది కోరిక. ఇది కనుక ఉంటే ఇప్పుడు భారతదేశం ఎంతో కొంత బలంగానే, చాలా బలంగా ఉంది. అంటే పాకిస్తాన్ లాంటి దేశంతో మిగతా కొన్ని చిన్న చిన్న దేశాలతో చూసుకుంటే, కానీ ఇంకొంచెం బలంగా ఉంటేనే శత్రువులు ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి లేదంటే ఇంకొక దేశాల నుంచి వచ్చేటువంటి టెర్రరిస్టులు, ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, మనం అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగినటువంటి ఆయుధాలు కనుక మనం ఇంకా తెచ్చుకోగలిగితే ఆర్మీకి సపరేట్గా, మరి జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక రూపాయి మనం గనక ఆర్మీకి ఇస్తే ఒక నెలకి ఒకసారి లేదంటే సంవత్సరానికి ఒకసారి ఒక 100 కోట్ల భారతీయులు అనుకుందాం, అంటే ఎన్ని కోట్లు వెళ్తుంది? 100 కోట్ల రూపాయలు ఇండియన్ ఆర్మీకి వెళ్తుంది.
మీరు దాంతో ఎంత బలమైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇక్కడ కొనుక్కోవచ్చు, ఎంత బలమైనటువంటి టెక్నికల్గా మనం డెవలప్ చేయొచ్చు. ఈవెన్ ఇస్రోకి అలాగే ఆర్మీకి ఈ రెండింటికి గనక మనం ఇస్తే వాళ్ళు అద్భుతాలు చేసి చూపిస్తారు. ఎంతోమందికి ఉపాధి అవకాశాలతో పాటు ఎన్నో అద్భుతమైనటువంటి అవకాశాలు మన భారతదేశ చేతుల్లో ఉంటాయి. మన వైపు అరే indian army ఇండియాలోకి వెళ్ళాలంటే ఇంత టెక్నాలజీని దాటి వెళ్ళాలి అనే భయం కలుగుతుంది. సో అలాంటిది కనుక మనం చేయగలిగితే డెఫినెట్గా ఇండియన్ ఆర్మీకి ఇది ఒక అవకాశాన్ని మనం ఇంకా వాళ్ళ స్థాయిని పెంచినట్టు అవుతుంది. అంతేకాకుండా ఎంతోమంది ఆర్మీలో వెళ్ళి చనిపోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, చిందరవందర అయిపోతుంది. వాళ్ళు ఏం చేయాలో ఏం చెప్పుకోవాలో వచ్చేటువంటి పెన్షన్తో బతకలేనటువంటి పరిస్థితి. చిన్న పిల్లలు, చంటి పిల్లలు, వృద్ధులు, వాళ్ళ కొడుకులు పోతే వాళ్ళ ఎటు వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితులు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ఫండ్లోనే ఒక బలమైనటువంటి వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతో కొంత కొంత వెళ్తుంది తప్ప పూర్తి స్థాయిలో వాళ్ళు నిలబడేటువంటి పరిస్థితి ఉండట్లేదు. వాళ్ళకు మన కోసం, మన ప్రాణాలు నిలబెట్టడం కోసం వాళ్ళ ప్రాణాలు అతి చిన్న వయసులోనే, నిన్నే మురళీనాయక్ లాంటి వ్యక్తులు చనిపోతే అతని మీదే ఎంతో ప్రాణాలు పెట్టేసుకుని బ్రతికినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళు ఏం చేసుకోవాలి? వచ్చేటువంటి పెన్షన్తో వాళ్ళు ఏం జీవిస్తారు? అలాంటిది మనం గనక ఇస్తే ఎంత బలంగా వీళ్ళందరికీ అవకాశాలు ఇస్తారో చూడండి. అంతేకాకుండా ఇండియన్ ఆర్మీలో చేరటానికి కూడా ఎక్కువ స్థాయిలో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పటికీ తక్కువనే అని చెప్పట్లేదు, చాలా గౌరవంగా చాలా బలంగా మనం నిలబడుతున్నాం, నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒక మంచి వాతావరణంలో indian army అంటే తన బలాన్ని ఏ రకంగా ఉండాలో ఆ రకంగా మనం తయారు చేసుకోవాలి. అది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడి లక్ష్యంగా చూడాలి. అలాంటి అవకాశాన్ని మనమిద్దాం, మనమే కోరదాం. Indian #indianarmytax ఇదే మన నినాదంగా అటు రాష్ట్రపతి గారికి, ప్రధానమంత్రి గారికి ట్యాగ్ చేసి దీన్ని ఒక అటు అన్ని ముఖ్యంగా అన్ని పార్టీలు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు అందరూ కూడా కలిసి దీన్ని తీసుకొస్తే కనుక మన దేశం సుభిక్షంగా, చాలా బలంగా, చాలా ధైర్యంగా, మన indian army వాళ్ళు కూడా చాలా ధైర్యంగా, చాలా హ్యాపీగా పోరాడగలిగే పరిస్థితి ఉంటుంది. మనం కూడా అంత బలమైనటువంటి టెక్నాలజీని, ఆయుధ సంపత్తిని కలిగితే మన వైపు చూడాలన్నా కూడా, చూడాలన్న ఆలోచన కూడా రాకుండా మనమే చేయొచ్చు. ఇది మన చేతుల్లోనే ఉంది. మనమే దీన్ని పుష్ చేద్దాం, మనమే దీన్ని ముందుకు తీసుకెళ్దాం. ప్రభుత్వాల్ని ఒప్పించేలాగా, ప్రభుత్వం మన ప్రజల ఆశల్ని, కలల్ని ఎప్పుడూ ఒప్పుకోకుండా ఉండదు. ప్రజల నుంచి వస్తే దానికి ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది. దానికి మనమే మొదలు పెడదాం. రండి. Thank you.